Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్ ఇయర్ రీచ్ అవుద్ది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ వచ్చేసి Royal Challengers Bengaluru versus Punjab Kings. ఇక ఆర్సీబీ ఏమో టేబుల్లో అక్కడ సెవెంత్ ప్లేస్లో ఉంది. పదకొండు మ్యాచ్లు నాలుగు గెలిచింది, ఏడైతే ఓడిపోయింది. ఇక మరోవైపు పంజాబ్ కింగ్స్ అయితే ఎయిత్ ప్లేస్లో ఉంది టేబుల్లో. పదకొండు మ్యాచ్లు నాలుగు గెలిచింది, ఏడైతే ఓడిపోయింది. కొంచెం నెట్ రన్ అనేది ఆర్సీబీకి ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఒక్కొక్క స్టెప్ ముందున్నారు. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ ధర్మస్థల్లో జరగబోతుంది. మరి అక్కడ పంజాబ్ కింగ్స్ యొక్క హోమ్ గ్రౌండ్లో మనం లాస్ట్ మ్యాచ్ చూసినాం కదా, సిఎస్కే వర్సెస్ పంజాబ్ మ్యాచ్లో ఏ విధంగా ఇక్కడ మ్యాచ్ అయిందో సేమ్ అలాంటి కండిషన్స్ ఈ మ్యాచ్లో కూడా ఉండే అవకాశం ఉంది. ఇక పంజాబ్ కింగ్స్ రికార్డ్ చూసుకుంటే పన్నెండు మ్యాచ్లు ఐదు గెలిచింది, ఏడైతే ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ వేసి నాలుగు సార్లు గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ వేసి ఒక్కసారి గెలిచింది. ఇక మరోవైపు ఆర్సీబీ రికార్డ్ చూసుకుంటే ఆర్సీబీ ఒక్క మ్యాచ్ ఆడితే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోయింది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ మొత్తం ముప్పై రెండు మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పదిహేడు సార్లు గెలిచింది, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పదిహేను సార్లు గెలిచింది. అక్కడ రికార్డ్ పరంగా చూసుకుంటే హెడ్ హెడ్ రికార్డ్ పరంగా అక్కడ పంజాబ్ కింగ్స్కే మంచి రికార్డ్ అయితే ఉంది. ఇక టీమ్స్ వైజ్ చూసుకుంటే మనం ఫస్ట్ పంజాబ్ కింగ్స్ టీం చూసుకుంటే మరి పంజాబ్ కింగ్స్ అయితే ఈ సీజన్లో అక్కడ పదకొండు మ్యాచ్లో నాలుగు అయితే గెలిచింది, ఏడైతే ఓడిపోయింది. టేబుల్లో ఎయిత్ ప్లేస్లో ఉన్నారు. చాలా మ్యాచ్లు లాస్ట్ ఓవర్లో వాళ్ళు అయితే ఓడిపోయారు. లాస్ట్ మ్యాచ్లో కూడా ఇదే వెన్యూలో అయితే ఓడిపోయి వస్తున్నారు. మరి చూడాలి మరి ఏ విధంగా కంబ్యాక్ చేస్తున్నారు అన్నది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే ప్రభు సిమ్రన్ సింగ్ అండ్ బెస్ట్ అయితే ఓపెనింగ్లో బర్లకు దిగుతాడు. ప్రభు సిమ్రన్ సింగ్ లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా రన్ ఇచ్చిన ముప్పై కొట్టిండు, ఇరవై మూడు బాల్ రెండు ఫోర్లు రెండు సిక్స్లు నూట ముప్పై స్ట్రైక్ రేట్తోని. ఇక మరోవైపు బెస్ట్ మాత్రం లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిన, అంతకుముందు రెండు మ్యాచ్లో మ్యాచ్ విన్నింగ్ నాక్స్ అయితే ఆడిండు. ఒక సెంచరీ కొట్టిండు, తర్వాత మ్యాచ్లో ఒక ఫార్టీ కూడా కొట్టిండు. కాబట్టి రీసెంట్గా చూసుకుంటే మరి మంచి ఫామ్లో ఉందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్ డిసప్పాయింట్ చేసినా అని మరి బెస్ట్ గురించి మనకు తెలిసిందే. ఒక్కసారి ఇట్లా కుదురుకుంటే మాత్రం చాలా చాలా కష్టంగా ఉంటుంది ఇతన్ని ఆపుడు అనేది. ఇక నెంబర్ త్రీలో రస్సో రస్సో కూడా లాస్ట్ మ్యాచ్లో డక్అవుట్ అయ్యిండు. బట్ అంతకుముందు రెండు మ్యాచ్లో మంచి కంట్రిబ్యూషన్ చేసిండు టీంకి. కాబట్టి ఇతను కూడా మంచి హిట్టర్, బిగ్ హిట్టర్. ఒకసారి కూడా కుదురుకుంటే మాత్రం ఇతను కూడా ఆపడం చాలా చాలా కష్టంగా ఉంటుంది అక్కడ. ఇక నెంబర్ ఫోర్లో శశాంక్ సింగ్. శశాంక్ సింగ్ కూడా లాస్ట్ మ్యాచ్ చూసినాక మంచిగా రానిచ్చిండు. ఇరవై ఏడు కొట్టిండు, ఇరవై బాల్లో నాలుగు ఫోర్లు. కొంచెం స్ట్రైక్ రేట్ తక్కువ ఉన్నాడు అక్కడ కండిషన్స్ తగ్గట్టు అయితే ఆడిండు. బట్ ఈ నాకు అనేది సరిపోలేదు అక్కడ మ్యాచ్ గెలవడానికి. ఇక నెంబర్ ఫైవ్లో శామ్ కరణ్. అటు బౌలింగ్లో మంచిగా రానిచ్చిన కానీ బ్యాటింగ్లో మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. ఇక బౌలింగ్లో చూసుకుంటే మన అక్కడ నాలుగు ఓవర్లకు ముప్పై నాలుగు రన్లు ఇచ్చిండు, ఒక వికెట్ తీసుకున్నాడు ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎకానమీతోని. బట్ బ్యాటింగ్ విషయానికి అయితే మన అక్కడ పెద్ద షాట్ ఆడ అవుట్ అయిండు, పదకొండు బాల్లో ఏడు కొట్టిండు. బట్ చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఇక నెంబర్ సిక్స్లో జితేష్ శర్మ. జితేష్ శర్మ ఈ సీజన్లో మాత్రం చాలా చాలా డిజాస్టర్ సీజన్ అని చెప్పుకోవచ్చు ఇతనికి. లాస్ట్ మ్యాచ్ కూడా డక్అవుట్ అయిండు ఫస్ట్ బాల్కి.
బట్ అక్కడ చూసుకుంటే నెంబర్ సెవెన్లో అశుతోష్ శర్మ కూడా మరి సేమ్ పది బాల్లో మూడు కొట్టిండు. అంతకుముందు రెండు మూడు మ్యాచ్లో మనకు తెలుసు మరి మ్యాచ్ విన్నింగ్ నాక్స్ అయితే ఆడిండు. ముంబై వీణ కూడా మంచిగా ఆడించు, లాస్ట్ దాకా తీసుకువెళ్ళిండు. బట్ అప్పటి నుంచి అయితే ఇతనికైతే ఛాన్స్ రాలేదు బ్యాటింగ్లో. లాస్ట్ మ్యాచ్ వచ్చినా కానీ దాన్ని అయితే యూజ్ చేసుకోలేకపోయిండు. ఇక నెంబర్ ఎయిట్లో హర్ప్రీత్ బ్రార్. హర్ప్రీత్ బ్రార్ మాత్రం లాస్ట్ మ్యాచ్లో టూ మచ్ డిసప్పాయింట్ చేసిండు, ముఖ్యంగా బౌలింగ్లో. ఎందుకంటే ఆ వికెట్ మొత్తం స్పిన్నర్లకు హెల్ప్ ఉంది, మంచిగా గ్రిప్ అవుతుంది. బట్ ఆ వికెట్లో ఒక్క ఓవర్ వేసిండు, పంతొమ్మిది రన్లు అయితే ఇచ్చిండు. ఇంకా బ్యాటింగ్లో అయితే డీసెంట్గానే రానిచ్చిండు. ఇక నెంబర్ నైన్లో హర్షల్ పటేల్. హర్షల్ పటేల్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు. నాలుగు ఓవర్లకు ఇరవై నాలుగు రన్లు ఇచ్చి క్రూషల్ మూడు వికెట్లే తీసుకున్నాడు సిక్స్ ఎకానమీతోని. మరి ఈ IPL సీజన్లో మరి ఇదే ఇతని బెస్ట్ ఫిగర్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్లోనే తక్కువ రన్స్ అయితే ఇచ్చిండు. ప్రతి మ్యాచ్లో వికెట్ తీస్తున్నప్పుడు కూడా టూ మచ్ రన్స్ అయితే ఇస్తాడు. బట్ ఈ మ్యాచ్లో అటు వికెట్ తీసిండు, ఇటు రన్స్ కూడా తక్కువ అయితే ఇచ్చిండు. ఇక్కడ నెంబర్ టెన్లో రబడా. రబడా కూడా లాస్ట్ మ్యాచ్లో వికెట్ తీయలేడు అండ్ రన్స్ కూడా కొంచెం ఎక్కువ ఇచ్చని చెప్పుకోవచ్చు. ఆ పిచ్లో మూడో ఓవర్లోకి ఇరవై నాలుగు రన్లు ఇచ్చిండు ఎయిట్ ఎకనమీతోని. వికెట్లు అయితే తీయలేకపోయిండు ఒక్క వికెట్ కూడా. ఇక్కడ నెంబర్ లెవెన్లో రాహుల్ చాహర్. రాహుల్ చాహర్ కూడా మంచిగానే బౌలింగ్ చేసిండు. నాలుగు ఓవర్లకు ఇరవై మూడు రన్లు ఇచ్చిండు, మూడు వికెట్లు తీసుకుండు ఫైవ్ పాయింట్ ఎయిట్ ఎకనమీతోని. ఫస్ట్ మూడు ఓవర్ మంచిగా వేసిండు, బట్ లాస్ట్ ఓవర్లో కొన్ని ఎక్కువ రన్స్కి అయితే వెళ్ళిండు. ఇక ఈ వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా అర్షదీప్ సింగ్ అయితే బరిలోకి దిగుతాడు. బ్యాక్ టు బ్యాక్ మ్యాచెస్లో మరి చాలా చాలా డిసప్పాయింట్ చేస్తున్నాడు. వికెట్లు వస్తున్నప్పుడు కూడా టూ మెనీ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ కూడా మరి పది కన్నా ఎక్కువ ఇచ్చిండు ఓవర్కి అయితే, దట్టు ఆ స్లో వికెట్లో. ఇక వీళ్ళు ఫైనల్గా వీళ్ళ యొక్క ప్లేయింగ్ లైన్ చూసుకుంటే ప్రభు సిమ్రన్ సింగ్ బెస్ట్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో రసో, నెంబర్ ఫోర్లో శశాంక్ సింగ్, నెంబర్ ఫైవ్లో శామ్ కరణ్, నెంబర్ సిక్స్లో జితేష్ శర్మ, నెంబర్ సెవెన్లో అశుతోష్ శర్మ, నెంబర్ ఎయిట్లో హర్ప్రీత్ బ్రార్, నెంబర్ నైన్లో హర్షల్ పటేల్, నెంబర్ టెన్లో కగిసో రబాడా, నెంబర్ లెవెన్లో రాహుల్ చాహర్, ఇంపాక్ట్ ప్లేయర్గా అర్షదీప్ సింగ్. వీళ్ళకు నెంబర్ లెవెన్ రాక మంచి బ్యాటింగ్ లైన్ అయిపోతుంది. నెంబర్ టెన్ నైన్ లెవెన్లో వచ్చిన ప్లేయర్స్ కూడా అక్కడ బౌండరీస్ అయితే కొట్టే ఎబిలిటీ అయితే ఉంది. ఇక మరోవైపు ఆర్సీబీ టీం చూసుకుంటే మరి ఆర్సీబీకి అయితే కొన్ని ఛాన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి పంజాబ్ కింగ్స్తో పోలిస్తే. ఎందుకంటే వీళ్ళ నెట్ రన్ అనేది హైగా ఉంది, అవుట్ సైడ్ ఛాన్స్ అనేది ఎక్కువ కనిపిస్తుంది మనకి. ఇప్పటి నుంచి మూడు మ్యాచ్లు గెలిచి నెట్ రన్ రేట్ గిట్ట హైగా ఉంటే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది వీళ్ళకి ఛాన్సెస్ అనేది ప్లేయర్స్ వెళ్ళడానికి. అది కూడా అవుట్ సైడ్ ఛాన్స్ అనేది ఎక్కువ ఉంది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క ప్లేయింగ్ లైన్ చూసుకుంటే మరి అక్కడ ఫ్యాఫ్ అండ్ విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేస్తారు. ఫ్యాఫ్ డూప్లెసిస్ లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాగా ఏ విధంగా అక్కడ విరుచుకుపడ్డాడు. అరవై నాలుగు కొట్టిన ఇరవై మూడు బాల్లో అక్కడ రెండు వందల డెబ్బై ఎనిమిది స్ట్రైక్ రేట్తో పది ఫోర్లు మూడు సిక్స్లు. ఇక మరోవైపు కూడా మరి కోహ్లీ కూడా మరి తగ్గేది లేనంటే ఆడినని చెప్పుకోవచ్చు. ఇరవై ఏడు బాళ్ళు నలభై రెండు కొట్టిండు నూట యాభై ఐదు స్ట్రైక్ రేట్తో. అక్కడ వికెట్లు పడ్డాయి కాబట్టి కొంచెం అక్కడ గేర్ అనేది కొంచెం స్లో డౌన్ చేసిండు. బట్ ఇతను కూడా మరి పవర్ ప్లే మాత్రం చాలా చాలా బెటర్గా ఆడిండు, నాలుగు సిక్స్లు కొట్టిండు ఏకంగా. ఇక నెంబర్ త్రీలో will jacks last మ్యాచ్లో పెద్ద షాట్ ఆడిపోయి అవుట్ అయిండు. ఎందుకంటే అక్కడ రన్ రేట్ కోసం చూసి కాబట్టి వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పెద్ద షాట్గా పోయి అవుట్ అయ్యారు. బట్ అంతకుముందు మ్యాచ్లో మనం చూసినాం ఏ విధంగా సెంచరీ కొట్టిండు, బీస్ట్ మోడ్ అయితే ఆన్ చేసిండు, ఆ మ్యాచ్లో సెంచరీ కొట్టిండు. మరి ఈ మ్యాచ్ కూడా అదే నాకు ఆడాలని ఈ మ్యాచ్లో కూడా చూస్తాడు. అక్కడ Will jacks. ఇక నెంబర్ ఫోర్లో రజత్ పతిదర్ కూడా లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. ఎందుకంటే అక్కడ మరి నెట్ రన్ రేట్ కొంచెం ఇంప్రూవ్ కావాలని అక్కడ వచ్చిన వచ్చినట్టు పెద్ద షాట్కి అయితే వెళ్ళిళ్ళు, అవుట్ అయింది అక్కడ. కాబట్టి మరి ఇతడు కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. బ్యాక్ టు బ్యాక్ ఆ ఫిఫ్టీస్ కొట్టిండు అంతకుముందు రెండు మూడు మ్యాచ్. మరి ఈ మ్యాచ్ కూడా అలాంటి పర్ఫార్మెన్స్ తీసుకురావాలని చూస్తాడు అక్కడ రజత్ పతిదారు. ఇక నెంబర్ ఫైవ్లో గ్లెన్ మ్యాక్స్వెల్ లాస్ట్ మ్యాచ్ కూడా డిసప్పాయింట్ చేసిండు, ముఖ్యంగా బ్యాటింగ్లో. ఇక బౌలింగ్లో కూడా మరి లాస్ట్ మ్యాచ్ అయితే బౌలింగ్ అయితే వేయలేడు, కానీ అంతకుముందు మ్యాచ్లో అక్కడ బౌలింగ్ అయితే వేసిండు. ఇక్కడ ధర్మశాల కొంచెం స్పిన్నర్ల గ్రిప్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బౌలింగ్ వేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక నెంబర్ సిక్స్లో కెమెరన్ గ్రీన్. కెమెరన్ గ్రీన్ కూడా లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్లో డిసప్పాయింట్ చేసినప్పుడు కూడా బౌలింగ్లో అక్కడ రెగ్యులర్గా నాలుగు ఓవర్లు వేస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో కూడా వికెట్లు అయితే తీస్తున్నాడు, మంచి ఎకనామికల్ అయితే వేస్తున్నాడు, మంచి పేస్తో అయితే. ఇక నెంబర్ సెవెన్లో దినేష్ కార్తీక్ లాస్ట్ మ్యాచ్లో ఒకనొక దశలో మరి మ్యాచ్ గుట్ట ఓడిపోతుందనే సందర్భం కూడా వచ్చింది. బట్ దినేష్ కార్తీక్ అక్కడ క్రీజ్లో ఉన్నాడు. మరి పన్నెండు బాల్లో ఇరవై ఒకటి కొట్టిండు, మూడు ఫోర్లు, నూట డెబ్బై ఐదు స్ట్రైక్ రేటుతోని. ఒకనొక దశలో మరి వెంట వెంటనే వికెట్లు పడుతున్నాయి. మ్యాచ్ గెలుతుందా గెలదా లాస్ట్ ఓవర్ దాకా వెళ్తా అనుకున్నారు, కానీ అక్కడ దినేష్ కార్తీక్ అయితే ఫినిష్ చేసిన మ్యాచ్ని. ఇక నెంబర్ ఎయిట్లో స్వప్నిల్ సింగ్ అటు బ్యాట్తో కానీ బౌల్తో కానీ లాస్ట్ మ్యాచ్లో మంచి ఆల్రౌండ్ ప్రదర్శన అయితే చేసిండు. బౌలింగ్లో ఒకటే ఓవర్ వేసినప్పుడు కూడా ఒక్క ఓవర్లో కూడా ఒకటే రన్ ఇచ్చిండు. ఇక బ్యాటింగ్లో చూసుకుంటే అక్కడ ఒక సిక్స్, రెండు ఫోర్లు, తొమ్మిది బార్ల పదిహేను ఐదు కొట్టిండు. అక్కడ దినేష్ కార్తిక్ మంచి సపోర్టింగ్ అయితే ఇచ్చిన చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ నైన్లో కరణ్ శర్మ లాస్ట్ మ్యాచ్లో ఒక క్రూషల్ వికెట్ తీసిండు. రన్స్ అయితే ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా క్రూషల్ వికెట్ తీసిండు. ఎప్పుడైనా లెగ్ స్పిన్నర్స్ రన్స్ ఇచ్చినా క్రూషల్ వికెట్ అయితే తీస్తాడు. ఇక నెంబర్ టెన్లో మొహమ్మద్ సిరాజు లాస్ట్ మ్యాచ్లో చూసినాక మరి ఎలాంటి పర్ఫామ్ చేసిండో. లాస్ట్ మ్యాచ్లో నాలుగు ఓవర్లకు ఇరవై తొమ్మిది రన్లు మాత్రం ఇచ్చిండు, రెండు వికెట్లు తీసుకున్నాడు, పవర్ ప్లేలో సెవెన్ పాయింట్ టూ ఎకనమీతోని. మరి ఈ మ్యాచ్ కూడా అలాంటి పర్ఫార్మెన్స్ కంటిన్యూ చేయాలని చూస్తాడు. అండ్ that ఈ వెన్యూలో అక్కడ పవర్ ప్లేలో మంచిగా స్వింగ్ అవుతుంది బాల్ కాబట్టి మరి ఇతనికైతే మంచి ఐడియల్ కండిషన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ లెవెన్లో ఎస్ దయాలు ప్రతి మ్యాచ్లో కూడా మంచిగా ఇంప్రెస్ చేస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో కూడా వికెట్ తీసుకుంటున్నాడు, మంచి ఎకనామికల్ అయితే బౌలింగ్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా టూ వికెట్స్ తీసుకున్నాడు, ట్వంటీ వన్ రన్స్ మాత్రం ఇచ్చిండు ఫోర్ ఓవర్స్లో ఫైవ్ పాయింట్ టూ ఎకనామీతోని. మరి ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు అక్కడ ఎస్ దయాలు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా విజయ్ కుమార్ వైశాఖ్ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ మ్యాచ్ కూడా మంచిగా రానిచ్చిండు, త్రీ పాయింట్ త్రీ ఓవర్స్లో ట్వంటీ త్రీ రన్స్ ఇచ్చిండు, టూ వికెట్స్ తీసుకున్నాడు సిక్స్ పాయింట్ సిక్స్ ఎకానమీతోని. ఇక ఫైనల్ యొక్క ప్లేయింగ్ లైన్ చూసుకుంటే openers Virat Kohli and Faf du Plessis బరిలోకి దిగుతాడు. ఇక నెంబర్ త్రీలో will jacks, number ఫోర్లో రజత్ పతిదార్, నెంబర్ ఫైవ్లో గ్లెన్ మ్యాక్స్వెల్, సిక్స్లో కెమెరన్ గ్రీన్, సెవెన్లో దినేష్ కార్తిక్, ఎయిట్లో స్వప్నిల్ సింగ్, నైన్లో కరణ్ శర్మ, టెన్లో మహమ్మద్ సిరాజ్ అండ్ లెవెన్లో ఇక్కడ ఎస్ దయాలు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ అక్కడ విజయ్ కుమార్ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఇక ఓవరాల్ చూసుకున్నట్టు బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని మంచిగా సెటిల్ టీమ్గా కనబడుతుంది. ఇక మరి పంజాబ్ కింగ్స్ కూడా మరి లాస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తున్నారు, ఖచ్చితంగా ఈ మ్యాచ్లో గెలవాలని చూస్తారు. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.